హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వానాకాలం సీజన్ సంబంధించిన rythu bharosa సంబంధించిన నిధులు అనేది విడుదల అవుతున్నాయండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చు. ముందుగా మీరు ఊహించిన విధంగా మన rythu bharosa సంబంధించిన కాంగ్రెస్ ప్రభుత్వం అయితే మొదటిసారిగా rythu bharosa సంబంధించిన నిధులు అనేది విడుదలైతే చేయడం అయితే జరిగిందండి. సో మనకైతే ఈ రోజున అలాగే రేపటి రోజున వచ్చేసి ఎంతమంది రైతన్నలకైతే rythu bharosa సంబంధించిన డబ్బులు అనేది వారి ఖాతాలో అయితే జమ అవుతున్నాయి, దాని గురించి మనమైతే పూర్తి అప్డేట్ అయితే మనమైతే మాట్లాడుకుందామండి. సో రేపు సోమవారం రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే ఎంతవరకు అయితే డబ్బులు అయితే వస్తున్నాయి, ఎందుకంటే మనకైతే నిన్నటిదాకా 2 లక్షల మంది రైతన్నలకైతే rythu bharosa సంబంధించిన డబ్బులు విడుదల చేస్తున్నామని మనకైతే ఒక అప్డేట్ అయితే వచ్చింది కదా. సో రేపు మనకి సోమవారం రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఎంతవరకు డబ్బులు వస్తున్నాయి, అలాగే ఎన్ని ఎకరాలకైతే వస్తుంది, దాని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే ఈ రోజున ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందామండి. సో మీకు రావాల్సిన rythu bharosa గురించి మీరు ఎదురు చూస్తుంటే మాత్రం తప్పనిసరిగా ఈ వీడియో మాత్రం మీరైతే చివరి వరకు చూడండి. అదేవిధంగా మన ఛానల్ని మీరు కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి అప్డేట్ నేను తీసుకొస్తాను కాబట్టి మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసి ఉండండి, ఓకేనా. సో మొత్తానికి ఈ వీడియోని మాత్రం ఒక లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. 2024లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైనా మంచి పని చేసిందంటే ఈసారి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద rythu bharosa నిధులు అనేది విడుదల చేయడమే అది ఒక్కటే మంచి పని చేసింది. ఎందుకంటే దాదాపుగా మనకి ఒక 8 నెలల నుంచి rythu bharosa సంబంధించిన డబ్బులు అనేది రాలేదండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మనకి రేపు సోమవారం రోజున మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే దాదాపు 2,50,000 మంది రైతన్నలకి rythu bharosa సంబంధించిన నిధులనేవి విడుదల అవుతున్నాయని మనకైతే వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి రేపున వచ్చి మనకి దాదాపు డిసెంబర్ 2వ తారీఖున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే rythu bharosa సంబంధించిన డబ్బులు అనేది విడుదల అయితే చేస్తుందని మనకైతే అఫీషియల్గా అయితే అప్డేట్ అయితే ఇచ్చారు వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వర గారు. సో మొత్తానికి వచ్చేసి రేపు 1 నుంచి 2 ఎకరాలు కలిగి ఉన్న రైతన్నలకైతే rythu bharosa పూర్తి స్థాయిలో మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకైతే జమ చేయడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అదేవిధంగా రైతులకి ఎవరికైతే రుణమాఫీ కాలేదో వాళ్ళకు కూడా రుణమాఫీ తెచ్చేస్తుందట ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం మనకి డిసెంబర్ నెల నుంచి, ఓకేనా. ఇలాంటి అప్డేట్ కోసం మీరైతే మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా చాలామంది ఏమంటున్నారంటే నిజంగా అయితే వస్తుందా లేదా అని చాలామంది అయితే డౌట్ అయితే పడుతున్నారు rythu bharosa గురించి. డౌట్ పడాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే rythu bharosa పథకం అమలు అయితే తీసుకొచ్చాము, మనకి అఫీషియల్గా వచ్చేసి అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారండి వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు. సో దాన్ని బట్టి మనకైతే ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది కాబట్టి ఇదే ఇన్ఫర్మేషన్ మీకైతే షేర్ అయితే చేస్తున్నాను. సో మీకు రేపు సోమవారం రోజున 1 నుంచి 2 ఎకరాలు కలిగిన ఉన్న రైతన్నలకైతే rythu bharosa సంబంధించిన నిధులు అనేది అఫీషియల్గా అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది. రేపు వచ్చేసి మీరైతే ఒక్కసారి మధ్యాహ్నం తర్వాత చెక్ చేసుకునే డబ్బులు వస్తే మాత్రమే వీడియో కింద కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరైతే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి ఉండండి.